హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో అమలవుతున్న సంక్షేమ పథకాలకు సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మహిళలు అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి రవాణా శాఖ మంత్రి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడంతో పాటు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించడం జరుగుతుంది, ఎక్కడి నుంచి ప్రారంభిస్తారో, అలాగే ఏ తేదీన ప్రారంభిస్తారో అన్న దానికి సంబంధించిన రెండు తేదీలు కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు రవాణా శాఖ మంత్రి తాజాగా విడుదల చేసిన అప్డేట్ ప్రకారం ఉచిత బస్సు ప్రయాణాన్ని విశాఖ నుంచి ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. త్వరలోనే రాష్ట్ర మహిళలకు శుభవార్త తెలియజేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. మొదటిసారిగా విశాఖపట్నం నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లు, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలకు అవకాశం కల్పిస్తామని, అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తగినన్ని బస్సులు అనేది లేవని, ప్రస్తుతం ఎలక్ట్రిక్ బస్సులను కూడా ప్రారంభిస్తున్నట్లు, ఏవైతే బస్సులు అనేది మరమ్మతులు అనేది చేయవలసి వస్తున్నాయో ఆ యొక్క బస్సులను పూర్తి స్థాయిలో మరమ్మతులు అనేది పూర్తి చేసిన తర్వాత ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లు, ఇప్పటికే కర్ణాటక అలాగే తెలంగాణలో ప్రారంభించడం వల్ల బస్సులు అనేది అధిక మొత్తంలో లేకపోవడంతో ఒకసారిగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణానికి సపోర్ట్ అనేది చేయడంతో అధిక మహిళలు ఘర్షణ పడడం జరిగింది. ఇటువంటి ఆంధ్రప్రదేశ్ లో జరగకుండా తగినన్ని బస్సులు అనేది ఏర్పాటు చేయడంతో పాటు తగిన జాగ్రత్తలు తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పటికే రెండు తేదీలు అయితే తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది జూలై పదిహేడవ తేదీన ఏదైతే తొలి ఏకాదశి ఉందో ఆ యొక్క ఏకాదశికి కానీ, లేకపోతే జూలై ఇరవై తేదీన మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ అలాగే కర్ణాటకలో పరిశీలించిన తర్వాత ప్రస్తుతం ఈ యొక్క ఉచిత బస్సులో మహిళలు ప్రయాణించడం కోసం ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నట్లు, ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అనేది అయి ఉండి ఆధార్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది.